ఓం శాంతి. అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మానవుడు జన్మ తీసుకున్నప్పటి నుంచి చివరి క్షణాల వరకు ఎన్నో సంబంధాలు చేర్చుకుంటూ వచ్చాము. అది తల్లి, తండ్రి, కొంచెం పెద్ద అయిన తర్వాత ఫ్రెండ్స్, రిలేటివ్స్, అదేవిధంగా భార్య, భర్త, పిల్లలు, మనవళ్ళు అంటూ. అయితే ప్రతి ఒక్క స్టేజ్లో ఎవరైతే వ్యక్తి ఇంపార్టెన్స్ ఏదైతే ఉందో అది మారుతూ వచ్చింది సంబంధాల్లో. అయితే ఈ సంబంధాలన్నీ ఉంటూ కూడా ఒక సంబంధం ఎల్లప్పుడూ ఉంది. అది ఏంటి అని ఆలోచిస్తే అది భగవంతునితో సంబంధం. అయితే భగవంతునితో సంబంధం ఎటువంటిది, రెండిటిలో తేడా ఏంటి అన్న విషయం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాము. ఈరోజు మనతో బ్రహ్మకుమారి చంద్రకళ అక్కయ్య గారు ఉన్నారు. వారికి గాడ్లీవుడ్ స్టూడియోలో స్వాగతం చేద్దాము. అక్కయ్య గారు, మీకు మా స్టూడియోలో హృదయపూర్వక స్వాగతం. ఓం శాంతి.
ఓం శాంతి.
అక్కయ్య, ఇప్పుడు మనం మాట్లాడుకున్నట్లయితే అన్ని సంబంధాలు ఉంటూ కూడాను మనకి ఈ సంబంధం, భగవంతునితో సంబంధం చాలా ఎక్కువ ఇంపార్టెన్స్. ఎందుకంటే ఎప్పుడో అప్పుడు మనం ఒంటరిగా ఉంటాం ఏదో క్షణంలో. ఇంతమంది ఉంటున్నా సరే మనతోని మనం ఉండే సమయం అనేది వేరేగా ఉంటుంది. అయితే ఈ భగవంతుని యొక్క సంబంధంలోనూ మానవునితో ఉన్న సంబంధంలోనూ ఏదైనా తేడా ఉందా?
తప్పనిసరిగా మనం చూస్తూ ఉంటాం మన జీవితంలో చిన్నతనం నుంచి చివరి కాలం వరకు ఇప్పుడే మీరు చెప్పినట్లుగా సంబంధాలు చాలా మారుతూనే వచ్చాయి.
అవును.
అంటే చిన్నతనం నుంచి అంటే బాల్యావస్థలో పుట్టిన వెంటనే మనకి పరిచయమైన మొదటి సంబంధం ఎవరు?
అమ్మ.
ఎస్, అమ్మ. తర్వాత నాన్న.
నాన్న.
ఆ తర్వాత మనకి మన వాళ్ళు వీళ్ళు ఫలానా వీళ్ళు ఫలానా అంటూ పరిచయం చేస్తారు.
అమ్మ నాన్న ఎవరు పరిచయం చేస్తే వాళ్ళు అవుతారు.
అంతవరకు కూడా ఎవరెవరి సంబంధికులు అనేది కూడా మనకేమీ తెలియదు.
తెలియదు. అవును.
అయితే ఎంత పరిచయం చేసినప్పటికీ కూడా ఆ ఒక ఏజ్ వస్తుంది. అంటే సో మనకి బాల్యావస్థలో ఒక 5 years వరకు, ఇంచుమించులో 5 years వరకు మనకి కేవలం తల్లిదండ్రులు అంటేనే చాలా ప్రేమ ఉంటుంది.
అవును
కదా. అంటే వాళ్ళతోనే ఉండాలి, వాళ్ళతోనే గడపాలి, వాళ్ళ లేకుండా ఒంటరిగా మనం వెళ్ళాలనుకో, వాళ్ళని విడిచి ఎక్కడికి వెళ్ళాలనుకో, వాళ్ళకంటే ఇంకా బాగా చూస్తాను నేను అని చెప్పి ఎవరైనా అమ్మమ్మలు వాళ్ళు వీళ్ళు తీసుకెళ్తానని ప్రయత్నం చేసినా కూడా వెంట వెళ్ళరు.
ఇంకా వేరే ప్రపంచమే ఉండదు. అమ్మా, నాన్న తప్ప. అవును. అవును.
ఎందుకంటే చిన్నతనంలో అంటే 5 ఇయర్స్ వరకు వాళ్ళ లోపల ఉన్నటువంటి ప్రేమ యొక్క పర్సంటేజ్ అంటే మనం ఇలా మాట్లాడుకోవచ్చు, మనకి 100% ప్రేమ అనేది మన జీవితంలో ఆ సమయంలో కేవలం తల్లిదండ్రులకి మాత్రమే ఇస్తాం.
అమ్మా, నాన్నకి మాత్రమే ఉంటుంది. అవును.
100% వాళ్ళకే ఆ ప్రేమని అంకితం చేస్తాం.
అవును.
మనకి వేరే ఇంకే ప్రపంచం తెలియదు. అయితే ఆ సమయంలో వాళ్ళతో 100% ప్రేమలో ఉన్నందుకు గాను వాళ్ళకి అంటే వాళ్ళని విడిచి మనం ఉండలేమనేది వస్తుంది. ఆ తర్వాత ఏజ్ పెరుగుతుంది, మనం స్కూల్ సంథింగ్ అలా ప్రకృతి అంతా కూడా పరిచయం అవుతూ ఉంటుంది.
అవును.
ఆ ఏజ్ పెరిగే కొద్దీ కొద్ది కొద్దిగా కొంచెం కొంచెంగా అందరితో పరిచయం పెరుగుతున్న కొద్దీ స్నేహితులు ఏర్పడతారు. అంటే అంతకంటే ముందుగా కూడా మనకి రిలేటివ్స్ అనేది family friends వీళ్ళందరూ కూడా కొంచెం వస్తారు.
Family friends, family relatives.
కానీ వాళ్ళతో ఉన్నప్పటికీ కూడా స్నేహితులు అనేది ఇంకాస్త ఎక్కువ ప్రేమని మనం పంచుతామన్నమాట. అంటే ఈ 100% ప్రేమ ఏది ఉందో దాంట్లో కొంచెం మళ్ళీ స్నేహితులకి ఇస్తాం.
డివైడ్ అవుతుందంటారు. <chuckles> అవును.
ఎస్, అది చాలా థ్రిల్ అనిపిస్తుంది. మన జీవితంలో ప్రేమ యొక్క విధానం ఎట్లా చేంజ్ అవుతుంది అనేది మనం ఆలోచిస్తే మాత్రం ఆ 100%లోంచి కొంత మనం వీళ్ళకి స్నేహితులకి ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఇలా అనుకుందాం, ఒక 20% స్నేహితులకి మనం ప్రేమనిస్తున్నాం అనుకోవచ్చు. అంటే ఇక్కడ ఏమవుతుంది, ఒక 100లోంచి 20% ఫ్రెండ్స్కి మనం ప్రేమనిచ్చేస్తే 80% మాత్రమే తల్లిదండ్రుల దగ్గర ఉంటుంది.
పేరెంట్స్‌కి ఉంది.
అయితే అట్లా కొంచెం ఇంకొంచెం ఏజ్ పెరిగే కొద్దీ
అయితే ఆలోచిస్తే పేరెంట్స్ మీదయితే ప్రేమైతే తగ్గలేదు.
ఉంది ఉంది, బట్ పర్సంటేజ్ మనం ఏం చేస్తాము, ప్రేమ ఇక్కడ ఉంది అక్కడ ఉంది, కానీ ఒక 20% మళ్ళీ స్నేహితులకి ఇచ్చేస్తాం.
హ్మ్. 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 ఫ్రెండ్స్. ఆ! అవును.
మన దగ్గర ఉన్న ఫుల్ పర్సంటేజ్ 100% ప్రేమని మనం ఇప్పుడు చూస్తే కనుక, తర్వాత ఇంకొంచెం ఏజ్ పెరిగే కొద్దీ ఇంకా స్నేహితులు మనం వెంట ఉంటాం, బెస్ట్ ఫ్రెండ్స్ ఎంతమంది అయినా ఉండొచ్చు, కానీ క్లోజ్ ఫ్రెండ్స్ అనేది ఉంటుంది తక్కువ మంది, 1 or 2 persons ఉండొచ్చు.
హ్మ్. కానీ క్లోజ్ ఫ్రెండ్స్ తక్కువ మందుంటారు. హ్మ్. హ్మ్.
వాళ్ళ పైన పెట్టుకునే ప్రేమ ఇంకాస్త ఎక్కువగానే ఉంటుంది. అంటే స్నేహం లేక రిలేషన్, అది కూడా ఫ్రెండ్షిప్ అంటే కూడా ఒక రిలేషనే కదా.
అవును. హ్మ్. దృఢంగా ఉంటుందది. హ్మ్.
ఎక్కువ కూడా ఈ రోజుల్లో ఎక్కువ దానికి వాల్యూ ఇస్తున్నారు. అలా ఒక అంటే కాలేజ్ స్టేజ్ వరకు మనం ఆలోచిస్తే ఆ ఏజ్ వరకు మనం 30, 40 వరకు కూడా ఆ పర్సంటేజ్ స్నేహితులకు వెళ్ళిపోతుంది.
హ్మ్.
అంటే తల్లిదండ్రుల మాట వినకడం అనేది కొంచెం తగ్గించేస్తూ ఉంటాం. బట్ అంతవరకు చిన్నతనంలో అయితే తల్లిదండ్రుల అండర్‌లోనే జీవించడానికి ఇంట్రెస్ట్ చూపిస్తాం.
హ్మ్.
తర్వాత నుంచి వాళ్ళ అండర్ నుంచి బయటకు వచ్చేస్తాం. ఈ స్నేహితుల యొక్క సర్కిల్‌లోకి ఎక్కువగా వెళ్ళిపోతాం.
అదే ప్రపంచాన్ని చూడడం.
వాళ్ళ ఇష్టాన్ని బట్టి కూడా మనము చేంజ్ అవుతూ ఉంటాం.
అదే ప్రపంచాన్ని చూడడం, అర్థం చేసుకోవడం మొదలుపెడతాం కాబట్టి, మనం కూడా మన ఒపీనియన్స్ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం.
స్టార్ట్ చేస్తాం. అంటే కొంచెంగా ఏమవుతుందంటే మనం తల్లిదండ్రులకి ఇచ్చేటటువంటి ప్రేమని తగ్గించుకుంటూ వచ్చేసామని అర్థమవుతుంది దీన్ని బట్టి.
హ్మ్.
ఇంకా ఇంకొంచెం మనం ఒక భాగస్వామిని ఎంచుకునే సమయం కూడా ఒకటొస్తుంది ప్రతి ఒక్కరికి కూడా.
హ్మ్.
ఆ సమయం వచ్చేసరికి భాగస్వామి ఎప్పుడైతే మన జీవితంలోకి ఎవరైతే ఎంటర్ అవుతారో ఆ సమయానికి స్నేహితుల దగ్గర ఉన్నటువంటి ప్రేమ, అలాగే తల్లిదండ్రుల దగ్గర ఉన్నటువంటి ప్రేమలోంచి ఇంకాస్త భాగాన్ని మళ్ళీ భాగస్వామికి ఇవ్వడం జరుగుతుంది.
అవును.
ఇక్కడ అద్భుతం ఏంటంటే మనం వాల్యూ అప్పుడు భాగస్వామికి ఎక్కువ ఇస్తారు.
హ్మ్.
తల్లి, తండ్రి, స్నేహితులతో కూడా కొంచెం తగ్గుతుంది. అంటే ఏం జరుగుతుంది? స్నేహితులు, తల్లిదండ్రులు వీళ్ళ దగ్గర నుంచి కొంచెం కొంచెం పర్సంటేజ్ తీసుకొని మళ్ళీ భాగస్వామికి ఇస్తారు.
హ్మ్.
మాక్సిమం ఏమవుతుందంటే 60% భాగస్వామికి ప్రేమని ఇవ్వడం, మిగిలింది వీళ్ళ దగ్గర కొద్ది కొద్దిగా ఉంచుతారు.
హ్మ్.
అంటే మనం ప్రేమని పర్సంటేజ్‌లో ఆలోచిస్తే ఈ విధంగా ఉంది. అంటే ఎక్కువ ప్రేమ భాగస్వామికి ఇస్తారు ఆ ఏజ్‌లో.
హ్మ్. అవును.
భాగస్వామి మన జీవితంలోకి ఎంటర్ అయిన తర్వాత.
హ్మ్.
ఇంకొద్ది రోజుల తర్వాత కొత్తగా రిలేషన్ వస్తారు పిల్లలు.
హ్మ్.
ఆ పిల్లలు వచ్చేసరికి మళ్ళీ ఏం జరుగుతుంది? ఇక్కడ తల్లిదండ్రుల దగ్గర ప్రేమ, అటు స్నేహితుల దగ్గర ప్రేమ, భాగస్వాముల దగ్గర ఉన్నటువంటి ప్రేమను కూడా కొంచెంగా తీసుకుని మళ్ళీ పిల్లలకి ఇచ్చేస్తారు.
దీనిలో ఉన్న ప్రేమ కూడా కొంచెం పిల్లలకి వెళ్తుంది. హ్మ్. హ్మ్. పిల్లలకొస్తుందది.
అంటే 50% పిల్లలకి వెళ్ళిపోతుంది.
హ్మ్.
అప్పుడు చాలా వరకు వాళ్ళంటేనే ఇష్టమవుతూ ఉంటుంది. చూడండి, జాబ్‌కెళ్తారు. అంటే చాలా టైర్డ్ అయిపోతారు, శ్రమ పడతారు. ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా కష్టపడి వస్తారు ఇంటికి జాబ్ చేసిన తర్వాత. పిల్లల్ని ఇంటి దగ్గర పిల్లలు, పసి పిల్లలు ఉన్నారనుకో. వెంటనే వాళ్ళు ఆ జాబ్ చేసిన అక్కడ ఉన్నటువంటి సిట్యుయేషన్స్ వాళ్ళకి ఎంత స్ట్రెస్‌గా ఉన్నా, లైక్ ఎంత ఎంత కొన్ని కొన్ని సార్లు మానసికంగా కూడా కొంచెం బాధ కలిగించే సిట్యుయేషన్స్ కూడా వాళ్ళకి వస్తాయి.
ఆ స్ట్రెస్ అవి. హ్మ్.
అయినా వాళ్ళు ఒకవేళ ఆ పరిస్థితి వాళ్ళ మనస్సుని చాలా దుఃఖకరంగా ఉంచినప్పటికీ వాళ్ళు ఇంటికొచ్చేసరికి మర్చిపోతారు.
అవును. హ్మ్. పిల్లల్ని చూడగానే అన్నీ మర్చిపోతారు. హ్మ్.
రిలాక్స్ అయిపోతారు. అంటే వాళ్ళకి లోపల ఎక్కువ పర్సెంటేజ్ ఇప్పుడు ఎవరి మీద ఉందంటే పిల్లల పైన ఉంటుంది.
పిల్లల మీద. హ్మ్.
ఆ సంబంధం పైకెళ్ళిపోయింది.
పిల్లల పైకి వెళ్ళింది. పోనీ పిల్లల పైన అక్కడైనా స్టాండర్డ్‌గా ఉంటుందా ప్రేమ? ఆ 50% అనుకుంటే ఆలోచిస్తే అక్కడ కూడా ఉండదు. ఇంకా వాళ్ళు ఎదిగే కొద్దీ వాళ్ళ మీద కొన్ని ఆశలు పెంచుకోవడం జరుగుతుంది. ఆ ఆశలకు అనుగుణంగా వాళ్ళు నడుచుకోనప్పుడు మళ్ళీ వాళ్ళ మీద కూడా ప్రేమ తగ్గిపోతూ ఉంటుంది. అప్పుడు మళ్ళీ ఇంకొంతమంది ఎక్స్‌ట్రాగా మన స్నేహితులవుతారు. ఆ ఏజ్‌లో స్నేహితులు వేరుగా తయారవుతారు. అప్పుడు మళ్ళీ వాళ్ళ మీద వాళ్ళకి కూడా ఫ్రెండ్‌షిప్ అంటే మా కుటుంబం యొక్క బరువు కష్టం ఇట్లా ఉంటుంది.
అవును.
సమస్యలు ఇలా ఉంటున్నాయి. వీళ్ళ ఫలానా ఇలా ఉంటుంది. ఇలాంటివి చెప్పుకోవడానికి కూడా ఆ సమయంలో కొత్త రిలేషన్స్‌ని మళ్ళీ స్నేహితుల రిలేషన్‌లోకి మళ్ళీ తెచ్చుకుంటాం. అప్పుడు మళ్ళీ ఏం చేస్తామంటే పిల్లలతో పాటు పిల్లల దగ్గర ఉన్నటువంటి కొంత ప్రేమను మళ్ళీ తీసుకెళ్ళి కొత్త స్నేహితులకిస్తాం.
స్నేహితులకిస్తాం.
ఆ ఏజ్‌లో ఉన్నటువంటి స్నేహితులకిస్తాం. ఇంకొంచెం ముందు జీవితంలో ఇంకొంచెం ముందుకు వెళ్ళినట్లయితే ఆ పిల్లలకి పెళ్ళిళ్ళు అయిన తర్వాత వాళ్ళలో వాళ్ళకి పుట్టినటువంటి కొత్త పిల్ల అంటే మనవలు ఇలా ఎవరైతే ఉంటారో మళ్ళీ వాళ్ళ మీదకి ప్రేమ చేంజ్ అయిపోతూ ఉంటుంది.
మనవళ్ళు. వాళ్ళకి వెళ్తుంది.
అంటే దీనిని బట్టి మనకి చాలా స్పష్టమవుతున్న విషయం ఏంటంటే మనం మానవుడు పుట్టిన దగ్గర నుంచి తన అంతిమ చివరి దశ వరకు మారుతున్న ప్రతి సంబంధంలోనూ ప్రేమ ఎక్కడా స్థిరంగా ఉంచడం లేదు. ఇంకొక విషయం బాగా ఆలోచిస్తే ఆ సంబంధంలో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ తల్లిదండ్రుల విషయంలో కానీ, స్నేహితుల విషయంలో కానీ, భాగస్వామి విషయంలో, పిల్లల విషయంలో, మనవల విషయంలో ఎలాంటి కష్టం వచ్చినా అంటే వాళ్ళతో మనస్పర్ధలు రావచ్చు, లేదంటే వాళ్ళ జీవితంలో ఏదైనా అనారోగ్య పరిస్థితి ఎదురవ్వచ్చు. అలాంటి ఈ సంబంధాలలో ఏదైనా పరిస్థితి వచ్చినప్పుడు వెంటనే ఏ సంబంధాన్ని గుర్తు చేసుకుంటారంటే ఖచ్చితంగా భగవంతుడు.
గుర్తొచ్చేది భగవంతుడు. అవును.
దీనిని బట్టి మనకు తెలుస్తుంది, మనకి ఈ సంబంధాలు మార్చేస్తూ ఉన్నప్పటికీ కూడా ఒక సంబంధం వీళ్ళ కోసం కూడా అవసరం చేసుకుంటున్నాం. అంటే అప్పుడు గుర్తు చేసుకుంటున్నాం, ఆ సమయంలో గుర్తు చేసుకుంటున్నాం.
ఎల్లప్పుడూ ఉంటుందది. అవును.
ఇప్పుడు ఆలోచిస్తే తల్లిదండ్రులు ఉన్నారు. తల్లిదండ్రులు తమ పిల్లలకి ఏదైనా కాస్త సిక్ అయ్యారు అనుకోండి, వాళ్ళు ఏమైనా సిక్ అయ్యారు, లేదంటే ఎగ్జామ్ ఉంది, వాళ్ళు ఏదైనా సాధించుకుని తేవాలి, అలాంటి పరిస్థితుల్లో వెంటనే ఒకసారి గుడికి వెళ్ళండి, లేదంటే మొక్కులు మొక్కుకోవడం అలాగా చేయడం అనేది జరుగుతూ ఉంటుంది కదా.
మొక్కులు. అవును.
అంటే ఆ సమయంలో భగవంతుడు గుర్తొస్తున్నారు. ఇది ఎందుకు చెప్పుకుంటున్నామంటే ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాల్సిన విషయం, మన జీవితంలో ఎక్కడ శాశ్వతంగా స్థిరమైనటువంటి ప్రేమ మనం కూడా నిలబెట్టుకోలేదు.
నిలబెట్టుకోవడం లేదు, మారిపోతూ ఉన్నాయి. సంబంధాలతో పాటు ప్రేమ, స్నేహం మారిపోతూనే ఉంది, చేంజ్ చేసేస్తూ ఉన్నాం. కానీ ఒక విషయం, శాశ్వతమైన సంబంధము మనకి పరమాత్మే.
అయితే అక్కయ్య, ఈ సంబంధాల్లో అంటే ఇప్పుడు పిల్లలు ఉన్నారనుకోండి, పిల్లలకి మనం సుఖం ఇస్తున్నాము అంటే సుఖం కూడా లభిస్తుంది. So it is like balanced. అంటే మనం ఇస్తున్నాము, తీసుకుంటున్నాము కూడా.
అవును.
అయితే ప్రతి రిలేషన్లోనూ ఇస్తున్నాము, తీసుకుంటున్నాము. అయితే ఏదైతే మీరు భగవంతునితో సంబంధం అన్నారో, అయితే మనకేం లభిస్తుంది ఆయనతో, ఆయన సంబంధం వల్ల?
రైట్. రైట్. భగవంతుడి నుంచి మనకి చాలా లభిస్తుందని చెప్పాలి. ఒకవేళ మనకి భగవంతుడి నుంచి ఏమైనా లభిస్తుందా అనే ప్రశ్న మనకి వస్తే, ఆలోచిస్తే లభించకుండా మనము గుడికి వెళ్ళడం కానీ, ఏదైనా ఒక శుభకార్యం చేసే ముందు భగవంతుడిని స్మరించుకోవడం కానీ, లేదా ఏదైనా సాధించాలనేటటువంటి ప్రయోగం ముందు కానీ భగవంతుడిని జ్ఞాపకం చేయాలని కానీ ఇదన్నీ చేయరు. అది సక్సెస్ కావాలి. ఎక్కడైతే భగవంతుడి స్మృతి ఉంటుందో, అంటే భగవంతుడి యొక్క తోడు లేక జ్ఞాపకం ఉంటుందో అక్కడ అంటారు భగవంతుడు ఉన్న చోట భాగ్యం ఉంటుంది అంటారు. అంటే భాగ్యము అంటే అదృష్టము, విజయం ఉంటుంది ఖచ్చితంగా. ఈ దీనికోసమే భగవంతుడు ఉన్నాడు అంటే అర్థం ఏంటి? వారి యొక్క స్మృతి మనకి ఉండాలి. భగవంతుడు ఉండటం అంటే వారేమైనా మనలాగా కనిపిస్తారా అనేది ప్రశ్నిస్తే మళ్ళీ మనకి భగవంతుడు మనలాగా మానవ సాకార రూపంలో పరమాత్మ మనకి కనిపించరు.
లేదు, మనకు కనిపించరు.
కానీ మన లోపల అంతర్గతంగా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరాబాయి, భక్త మీరా చూసుకుంటే ఆమె చూడండి కృష్ణుడు అంటే ఎంతో ప్రేమ ఉంటుంది.
అవును.
అంటే సో ఆమె దృష్టిలో భగవంతుడు కృష్ణుడే కావచ్చు, కానీ ఆమె నిరంతరము కూడా ప్రతి పరిస్థితిలో కూడా, అంటే ఆమెకు వచ్చిన జీవిత సమస్యలలో కూడా, లేక ఆమెకున్నటువంటి అంటే బాహ్య సంబంధాలు కూడా ఒక్కొక్కటిగాను దూరం అయిపోతూ వచ్చాయి. తల్లి, తండ్రి, సోదరుడు, అక్క, వీళ్ళందరూ కూడా మరణించటం యొక్క వార్తలు వింటున్నా, అలాగే తన కోసం తనకున్నటువంటి ఆ జీవితంలో ఉన్న సమస్యలు ఏవైతే అందరూ కూడా తనని పరీక్షిస్తున్నప్పటికీ కూడా తన లోపల ఒకే ఒక్క స్మృతి ఉంది, నా వెంట కృష్ణుడు ఉన్నారు, నాతో లేక భగవంతుడు ఉన్నారు. ఇదే స్మృతి ఆమె లోపల ఆమె తోడు ఉంచుకోవడం జరిగింది.
అవును.
అది అంటే ఆ కారణం చేత ఆమె లోపల భగవంతుడి జ్ఞాపకం అంత చేసుకున్నందుకు ఈ రోజుకి మనం మీరాని స్తుతిస్తున్నాం.
అవును, గుర్తు చేసుకుంటాం.
అంటే ఎంత ఉన్నతమైన విషయం. ఒక భగవంతుడి స్మృతి చేస్తున్నటువంటి వాళ్ళని ఇప్పటికీ కూడా మన చరిత్ర ఎంతో గొప్పగా వాళ్ళని మహిమ చేస్తుంది.
స్మరిస్తోంది. అవును.
ఇప్పుడు మీరాబాయే కాదు, మనం చూస్తే హనుమంతుడు కూడా. ఇలా మనం చరిత్రలు చాలా మందిని చెప్పుకోవచ్చు.
భగవంతుడిని జ్ఞాపకం చేయడం వలన మనకి ప్రతి పరిస్థితిలో విజయం ఉంటుంది. ముఖ్యంగా భగవంతుడి స్మృతి వల్ల, అంటే తోడు నా వెంట భగవంతుడు ఉన్నారని, లేక భగవంతుని యొక్క జ్ఞాపకం వల్ల మన ప్రతి కర్మ శ్రేష్టమవుతుంది. ఎందుకంటే శ్రేష్టత అంటే శుద్ధంగా నడుస్తుంది.
అంటే శ్రేష్టత అన్నదానికి పదాని యొక్క అర్థం
అంటే మనకి పొరపాట్లు చేయాలని మనసు అనిపించదు. ఎంతో అంటే ఒక పొరపాటు చేసే ముందు మనిషి ఇది ఆలోచించరు, పొరపాట్లు ఆలోచించరు.
ఇది తప్ప కాదా అని ఆలోచించరు.
తను ఏం చేస్తున్నారు అనే విషయం మనకు తెలియకుండానే పొరపాటు చేసేస్తారు.
అవును.
చేసేసి మళ్ళీ భగవంతుడి యొక్క స్వరూపం ముందుకొచ్చి మళ్ళీ అడగడం జరుగుతుంది, భగవంతుడా మమ్మల్ని క్షమించండి అని. అంటే భగవంతుడిని జ్ఞాపకం చేసుకోవడం వల్ల మనం చేసిన పాపకర్మలు సమాప్తి అవడమే కాకుండా మనం తిరిగి పొరపాటు మళ్ళీ అనుకోకుండా మనం పొరపాటును కూడా పొరపాటు చేయకుండా ఉండే అవకాశం అనేది ఉంటుందన్నమాట.
అయితే చూసినట్లయితే ప్రతి సంబంధంలోనూ అంటే ఫ్రెండ్సే అవ్వచ్చు. సో మన హ్యాపీనెస్ అనేది ఎక్స్పీరియన్స్ చేస్తాము. అంటే వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే ఎదురుకుండా కనిపిస్తుంది. కానీ భగవంతునితో ఎలా అనుభవం చేసుకోవడం, ఆయన సంబంధం యొక్క అనుభవం ఎలా?
మన వెంట భగవంతుడు ఉన్నారు అన్నప్పుడు మనకి ఎలాంటి అనుభవం కలుగుతుంది? దీనికి నేను ఒక ఉదాహరణ చెప్తాను మీకు. పాండవులు మనకి తెలుసు.
అవును.
అయితే పాండవుల ధర్మరాజు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఇంతలో కుక్కలు మొరుగుతున్నాయి అన్నమాట. ఆశ్చర్యం అనిపిస్తుంది. అరే నేను రాజుని కదా, నేను నడుస్తుంటే కుక్కలు మొరుగుతున్నాయి ఏంటంటే, ఒక చూడండి సాధారణమైన వ్యక్తి కనిపిస్తేనే కుక్కలు మొరుగుతాయి. ఎవరైతే సాధారణంగా ఉంటారో వాళ్ళని చూస్తే, ఒక గొప్ప వ్యక్తిని చూస్తున్నప్పుడు కుక్కలు మొరగవు, కానీ ఇతన్ని చూస్తున్నప్పుడు కూడా కుక్కలు మొరుగుతున్నాయి అన్నమాట. అది చూస్తే అతనికి అనిపిస్తుంది, ఏంటి నన్ను చూసి కుక్కలు మొరుగుతున్నాయి అని అనిపిస్తుంది. తర్వాత భీముడికి ఎలాంటి పరిస్థితి ఎదురవుతుందంటే, ఒక వస్తువుని, ఒక కొంచెం బరువుగా ఉన్నటువంటి వస్తువుని లేపడం అతని జీవితంలో చాలా ఈజీ అసలైతే. మరి భీముడు అంటే బలశాలి అంటారు కదా, కానీ చిన్న వస్తువుని కూడా లేపలేకపోతున్నాడు.
అవును. బలశాలి అంటారు కదా.
ఏమవుతుంది నాకు అనే ఒక ఆలోచన కలుగుతుంది. ఇంతలో అర్జునుడు తాను గురిపెట్టినటువంటి బాణం గురి తప్పుతుంది అనమాట. నకులుడు, సహదేవుడు కూడా ఆ విధంగానే ఏదో ఒక పరిస్థితి అంటే నెగటివ్ సిచ్యువేషన్ ఎదురవుతుంది అనమాట. అది చూస్తే వీళ్ళందరికీ ఆలోచన వస్తుంది, ఏమైపోతుంది మాకేంటి, ఏం జరుగుతుంది, ఏమైంది, మా శక్తులన్నీ ఏమైపోయినాయి అని చెప్పేసి వాళ్ళు అలజడవుతూ ఉంటారు.
తమ శక్తి మీద తమకే డౌటొస్తుంది. హ్మ్. అవును. హ్మ్.
ఇంతలో చూస్తే కృష్ణుడు తమ తోడును విడిచి తమ యథాస్థానానికి వెళ్ళిపోతారనమాట.
హ్మ్.
కృష్ణుడి యొక్క తన పాత్రని పూర్తి చేసుకొని విజయం పూర్తి అయిపోయిన తర్వాత వీళ్ళకి తమ తోడును విడిచి తమ యొక్క వైకుంఠ ధామానికి వెళ్ళిపోయినట్లుగా కథల్లో చెప్తారు.
హుహు.
అంటే ఎంతవరకు అప్పుడు వాళ్ళు అర్థం చేసుకుంటారు. ధర్మరాజు కానీ, భీముడు కానీ, అలాగే అర్జునుడు కానీ వీళ్ళంతా కూడా తమ స్వయం శక్తులు కాదు, మాతో భగవంతుడు ఉన్నంత వరకు మాకు ఈ శక్తులన్నీ ఉన్నాయి.
భగవంతుడిచ్చిన శక్తి అనేది. ఓకే.
ఎప్పుడు వారు వెళ్ళిపోయారో ఈ శక్తులన్నీ వారితో సమాప్తి అయిపోయాయి.
హుహు. వెళ్ళిపోయాయి. హ్మ్.
అనగా మనం అనుకుంటాం, ఎవరికి వాళ్ళు అనేసుకుంటారు, ఇదంతా నా క్రెడిటే, నేను చాలా బాగా చెప్తాను, నేను చాలా చేయగలను, నేను నా వల్లే అవుతుంది, అట్లా మనం ఫీల్ అవ్వచ్చు.
నేనే శక్తివంతుడిని. ఆ! అంతా నేనే చేశాను. అవును.
కానీ రియల్గా భగవంతుడి యొక్క కృప అంటారు కదా, అంటే గాడ్ గిఫ్ట్ అనేది మనకు ఉంటుంది.
అవును. హ్మ్.
మనం చేసుకున్నటువంటి పుణ్యకర్మల వల్ల పరమాత్మ మనకి ఒక్కొక్క క్వాలిటీ అనేది వారు మనకి గిఫ్ట్గా ఇస్తారనమాట.
హ్మ్.
ఆ ఇచ్చినటువంటి గిఫ్ట్నే మనం యూజ్ చేసుకుంటున్నాం తప్ప సహజంగా మనకి మన క్రెడిట్లో మనకేమీ వచ్చేలేదు.
హ్మ్.
అంటే వారి తోడు అనగా వారి ఆశీర్వాదం అని కూడా చెప్పచ్చు.
హ్మ్.
భగవంతుడి యొక్క ఆశీస్సులు
అంటే కష్టపడే వాళ్ళకి భగవంతుడు సహాయం చేస్తారు.
చేస్తారు. అంటే భగవంతుడి యొక్క అనుభూతి అనగా నా తోడు ఉన్నారు అన్నప్పుడు మనకు చేసే ప్రతి పని కూడా విజయవంతం అవుతూ ఉంటుంది. ఇది అందరూ అనుభవం చేసుకోవాల్సిన విషయం.
హ్మ్.
భగవంతుడు నా వెంట ఉన్నారు అని అందరూ అనేయచ్చు.
హ్మ్.
ఇప్పుడు అందరం అంటాం నా వెంట భగవంతుడు ఉన్నారు అంటే అంటారు కదా, భగవంతుడు నడిపించకపోతే ఇంకెవరు నడిపిస్తారండి అని అంటారు.
హ్మ్. అవును.
నిజమే, ఆ మాట అయితే మామూలుగా అనేస్తాం. మనం పెద్దవాళ్ళని చూస్తూ ఉంటాం, అంతా అయిపోయిన తర్వాత ఏముంది, భగవంతుడు తీసుకెళ్ళిపోతే వెళ్ళిపోతాము, వారు నడిపిస్తున్నారు మేము నడుస్తున్నాము అని అంటారు.
భగవంతుడే అవును.
నిజంగా భగవంతుడు నడిపిస్తున్నట్లుగా మనం నడవగలిగితే, ఆ విధంగానే నడిస్తే మన జీవితం దైవ సమానంగానే ఉంటుంది. ఈ విషయం గుర్తించుకోవాలి. మనం పరమాత్మ నడిపిస్తున్నట్లుగా నడవడం లేదు అని. అంటే భగవంతుణ్ణి తోడు చేసుకోవడము అనగా వారి యొక్క ఆలోచనలకి, భగవంతుడికి ఏదైతే ఇష్టం ఉంటుందో, ఏదైతే ఆలోచన ఉంటుందో ఆ ప్రకారంగా మన జీవితాన్ని నడిపించాలి అని చెప్పాలి.
హ్మ్.
అయితే పరమాత్మ కూడా మనకి తండ్రి, మనం వారికి పిల్లలం.
హ్మ్.
ఇది మనం అందరం ఒప్పుకుంటాం కదా.
డెఫినెట్గా.
అంటే ఇప్పుడు గుడికి వెళ్తే కూడా ఏమంటాం, మీరు మా భగవంతుడా తండ్రి, మీరే మాకు సర్వము అని అంటాం.
తల్లి, తండ్రి. అవును.
మరి వారి తండ్రి అంటున్నప్పుడు వారు మన కోసం ఎలాంటి ఆలోచన చేస్తారు మనకు అర్థమైపోతుంది కదా. మన జీవితం చాలా ఉన్నతంగా ఉండాలని ఆలోచిస్తారు.
మన మంచి గురించే చేస్తారు. అవును.
అంటే ఆలోచించడమే కాదు, ఆ పరిస్థితిని బట్టి మనకి ఎలాంటి సహాయం ఇవ్వాలో కూడా వారికి తెలుసు. ఆ సహాయం ఇవ్వడం కోసం కూడా మనకి ప్రేరణ అంటే మనకి సంకల్పం ఇస్తారు, ఈ పని చేయొద్దు, ఈ పని అయితే చేయొచ్చు. మనం ఇది గుర్తించకపోతే మనం ఈ సొసైటీని చూసి మానవులు ఏమనుకుంటున్నారు, ఏముందిలే అందరూ చేస్తున్నారు కదా పొరపాట్లు, నేను చేస్తే ఏముందని ఒకరిని చూసి ఒకరు పాపకర్మలు చేసుకుంటూ వచ్చేస్తున్నారు. కానీ దాని యొక్క ఫలితం ఎవరు అనుభవించాల్సి ఉంటుంది? మనమే.
మనమే.
ఆ సమయంలో నాకు ఇంత కష్టాలు పెట్టావా భగవంతుడా, నేను ఇంత కష్టపడుతూ నాకు ఇంత దుఃఖాలు ఉన్నాయి, వాళ్ళేమో సుఖంగా ఉన్నారు, నేను ఇంత దుఃఖపడుతున్నాను అని భగవంతుడు అనే హక్కు మనకి లేదు. నేను ఒక ఉదాహరణ చెప్తాను.
చెప్పండి.
ఒకరు సోషల్ సర్వీస్ చేసి చాలా గొప్ప పేరు సాధించారన్నమాట. ఆయనని అంటే ఆయన చేసిన సేవా కార్యాలని గుర్తించి గవర్నమెంట్ అతనికి ఒక సన్మానం, పెద్ద సన్మానాన్ని కూడా ఏర్పాటు చేసింది.
ఏర్పాటు చేసిందా?
అంటే ఆ సన్మానం ఏ రేంజ్లో అంటే పెద్ద పెద్ద వాళ్ళని అందరినీ పిలిచి ఆయన అందరి ముందు కూడా ఇంత గొప్ప కార్యం చేశారని సత్కరించాలని నిర్ణయించటము, డేట్ ఫిక్స్ చేయడం కూడా జరిగిపోయింది. ఇంకొక 15 డేస్లో ఆయనకి అక్కడ ఆ సన్మాన స్థానానికి వెళ్ళాలి. దానికోసం ఫ్లైట్ బుకింగ్ అయిపోయింది, అన్నీ కూడా సిద్ధమయ్యాయి. ఇంతలో 15 డేస్ ఉంది ఇంకా, ఈయన కార్లో మార్కెట్కి వెళ్తున్నారు, అనుకోకుండా యాక్సిడెంట్ అయింది. ఆ యాక్సిడెంట్ ఏ రేంజ్లో అయిపోయిందంటే అతనికి కాల్ ఫ్రాక్చర్ అయింది.
ఓకే.
ఫ్రాక్చర్ అవ్వడం కారణంగా డాక్టర్ ట్రీట్మెంట్ చేశారు. కానీ కనీసం ఒక 1 మంత్ వరకు మీరు రెస్ట్ తీసుకోవాలి, కాలు అస్సలు కింద పెట్టకూడదు, నడవకూడదు అని చెప్పడం జరిగింది.
వారం 2 మంత్స్.
ఏ మాత్రం మీరు కదలకూడదు, బెడ్ రెస్ట్. ఇక ఆయన పరిస్థితి ఏంటి
చాలా డిసప్పాయింట్ అయి ఉంటారు. ఒక పక్కన సన్మానం పెట్టుకుని ఇలా అయ్యిందని.
కదా. ఎంతో నా జీవితం అంటే నా జీవితం చాలా సమయం సేవ కోసం కేటాయించాను. ఇంతమంది ఇన్నాళ్ళకి గుర్తించి నాకు సన్మానం చేయాలని నిర్ణయించుకున్నారు. ఆ సిచ్యువేషన్ ఆయనకు చాలా ఆనందం అనిపించింది, చేస్తారు సన్మానం అనేసరికి. కానీ సన్మానం కూడా జరగక ముందు ఆ అవకాశం కోల్పోయేలాంటి ఒక పరిస్థితి ఆయన ముందు వచ్చింది.
అప్పుడు అతను ఎవరిని నిందిస్తున్నాడంటే భగవంతుణ్ణి.
భగవంతున్నా ఎందుకు ఇలా చేసావు నాతో?
ఉంటుంది కదా ఆ విధంగా. ఆ రోజు భగవంతుణ్ణి చాలా తిట్టుకుంటున్నారు ఆయన. ఇంతలో ఫోన్ వచ్చింది, సార్ మీరు చాలా లక్కీ సార్, మీరు చాలా అదృష్టవంతులండి, ఎందుకంటే మీరు ఎక్కాల్సినటువంటి ఫ్లైట్ యాక్సిడెంట్ అయిపోయింది,
ఇంత పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకో, అది చిన్న ఫ్రాక్చర్ వల్ల తప్పిపోయింది అది.
ప్రాణగండం అది తప్పిపోయింది, అది ప్రాణగండం. కానీ మీకు భగవంతుడు చాలా హెల్ప్ చేశారు సార్, ఇంత పుణ్యకార్యం ఏదైతే సోషల్ సర్వీస్ చేశారు, ఆధ్యాత్మిక సేవలు చేశారో, దానికి భగవంతుడు ఇచ్చినటువంటి గిఫ్ట్ ఫలితం అన్నమాట, జీవదానం.
ఆ పుణ్యమే రక్షించింది. అదే రక్షించింది.
అప్పుడు ఆయనకు అర్థమవుతుంది, ఓహో భగవంతుడు ఉన్నారు, మాకు సహాయం చేశారు అని.
చాలా చక్కగా ఒక మంచి ఎగ్జాంపుల్ చెప్పారు అక్కయ్య మీరు. అంటే చాలాసార్లు మనం సిట్యుయేషన్ అనలైజ్ చేయం, అయిపోయిన తర్వాత వెంటనే నిందించడం మొదలు పెడతాం. అది వ్యక్తి అవ్వనివ్వండి, భగవంతుడు అవ్వనివ్వండి. కానీ కొంచెం సేపు ఆగి మనం అనలైజ్ చేస్తే అది అన్నీ మన మంచికే, మన గురించే అని మనం అర్థం చేసుకోగలం. అయితే ఇంత మీ అమూల్యమైన సమయాన్ని కేటాయించి మా స్టూడియోకి వచ్చినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు అక్కయ్య. ఓం శాంతి.
శాంతి.
ఈరోజు మనం ఈ ఎపిసోడ్లో భగవంతునితో సంబంధం ఏ విధంగా ఉండాలి, ఎందుకు ఉండాలి, దాని లాభం ఏంటి అన్నది మనం తెలుసుకున్నాము. అయితే ఆ భగవంతునితో సంబంధం మనం ఏర్పరచుకున్నట్లయితే ఏ క్లిష్ట పరిస్థితులైనా సరే మనం ఒంటరిగా ఉన్నప్పుడు కూడా ఎల్లప్పుడూ ఉండేది భగవంతుని యొక్క సంబంధం. అయితే దీని గురించి మరొక ఎపిసోడ్లో మరి కొన్ని విషయాలు తెలుసుకుందాము. ఈ రోజుకి సమాప్తం చేస్తూ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. అప్పటి వరకు సెలవు. ఓం శాంతి.